హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan వెబ్సైట్లో అందించిన సమాచారం ప్రకారం పీఎం కిసాన్ అందుకుంటున్న రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకునే రైతులకు ఈ పదహారవ విడత అందమని గుర్తుంచుకోండి. ఈకేవైసీ సేవలను పీఎం కిసాన్ పోర్టల్లో లేదా సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లో పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం రకరకాల పథకాలను అందుబాటులోకి తీసుకువస్తుంది. రైతులకు మోడీ ప్రభుత్వం ప్రకటించిన పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే స్కీమ్ ఒకటి. ఈ పథకం ద్వారా రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లో జమ చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున జమ చేస్తుంది. ఇప్పటి వరకు పదిహేనవ విడత రైతులు అందుకోగా ఇప్పుడు పదహారవ విడత కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు పదహారవ విడత పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయో స్పష్టత లేకపోగా ఇప్పుడు ఆ నిధులు ఎప్పుడు విడుదల అవుతాయన్నదే తేదీ ఖరారయింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పదహారవ విడత పీఎం కిసాన్ నిధులను జమ చేయనున్నారు. పీఎం కిసాన్ వెబ్సైట్లో అందించిన సమాచారం ప్రకారం ఈ పీఎం కిసాన్ అందుకుంటున్న రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోవాలి. పీఎం కిసాన్ అధికారిక website P M Kisan dot gov dot ఇన్కి వెళ్ళాలి. అందులో రైతుల విభాగంలో నో your status మీద క్లిక్ చేయాలి. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ క్యాప్చ ఎంటర్ చేసి గెట్ డేట్ మీద క్లిక్ చేయాలి. అయిన పేజీలో పీఎం కిసాన్ స్టేటస్ వివరాలు కనిపిస్తాయి. సందేహాలు ఉంటే రైతులు పీఎం కిసాన్ హెల్ప్ లైన్ నెంబర్లు ఒకటి ఐదు ఐదు రెండు ఆరు ఒకటి లేదా సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా ఆరుకు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకోవడం ఇప్పుడు చూద్దాం. మొదటిగా రైతులు పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్కి పీఎం కిసాన్ జీఓవి డాట్కి వెళ్ళాలి. హోమ్ పేజీలో ఫార్మర్ కార్నర్లో బెనిఫిషియరీ లిస్ట్ మీద క్లిక్ చేయాలి. ఓపెన్ అయిన పేజీలో మీ రాష్ట్రం, జిల్లా, ఉప జిల్లా, బ్లాక్, గ్రామ వివరాలను సెలెక్ట్ చేసి గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయండి. పీఎం కిసాన్కి సంబంధించిన పదిహేను విడత లబ్ధిదారుల జాబితా స్క్రీన్పై కనిపిస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఎవరైతే రైతులు ఉన్నారో వెంటనే ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోండి. లేకపోతే.